హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫొటోస్కి ఎలా బొట్లు పెట్టుకుంటున్నాను ఇప్పుడు చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి చూసారా? ఇలాగైతే ఉగాది క్లీన్ చేసుకున్నాను కదా, పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని నీట్గా ఉంచుకున్నాను. అలాగైతే ఉగాది రోజు పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా. అమ్మవారికి చూడండి, పెద్ద బొట్టు పెడితే చాలా బాగా కనిపిస్తారు. ఫొటోస్కైనా విగ్రహాలకైనానండి చాలా బాగుంటాయి ఇలా పెట్టుకుంటే. నేను ఇప్పుడు ఎలా పెడుతున్నానో కూడా మీకు చూపిస్తున్నాను. పూజా రూమ్ అంతా నీట్గా ఉంచుకున్నానండి. ఇంకా ఉగాది రోజు చక్కగా పూజ చేసుకోవచ్చు. ఉగాది రోజు మనం ఏ దేవుడికి పూజ చేసుకున్నా పర్వాలేదండి. లలిత అమ్మవారికి అయితే చిత్రపటంకి ఫోటో ఫోటోకి బొట్లు పెడుతున్నాను నీట్గా. మనం చేత్తో కన్నా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఐటెక్స్తో చుట్టూ పెడుతున్నాను. చూడండి అమ్మవారు ఎంత కలగా కనిపిస్తున్నారు. పెద్ద బొట్టు పెడితే చాలా బాగా కనిపిస్తున్నారండి. అలాగే దిష్టి చుక్క కూడా పెడతాను. ఇలాగ ఐటెక్స్తో చుట్టూ బొట్లు పెట్టానండి. కొత్త ఐటెక్స్ ఉంటుంది కదా మన పూజా రూమ్లోన, ఐటెక్స్తో ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కిందనైతే ఇలా నెలవంకలాగా అమ్మవారికి దిద్దాను. కొంచెం కాటికతో కొంచెం పైన కన్ను బొమ్మల పైన కొంచెం పెట్టానండి, ఇలాగ నీట్గా కనిపిస్తారని. చాలా బాగా కనిపిస్తున్నారు కదా. బుగ్గన చుక్క కూడా పెట్టానండి, అమ్మవారికి దిష్టి తగులుతుంది కదా. నేనైతే ఉగాది పనులు ఇలా నీట్గా అవుతున్నాయండి నా పూజ అయితే. ఫోటోలు విగ్రహాలు క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని బుధవారం అయినా శనివారం అయినా చేసుకుంటే చాలా మంచిది కదా, అందుకనేసి నేను ఇలా చేసుకున్నాను. అలాగే మెడలోన అమ్మవారికి కుంకుమతో బొట్లు పెడతానండి. ఏదో దండలాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది అలా ఫోటోకి పెట్టుకుంటే. ఫస్ట్ అయితే గంధంలో రోజు వాటర్ వేసి కలిపాను కదా, ఫస్ట్ అయితే ఆ చందనం అయితే పెట్టాను. ఆ పైన ఏమో బొట్లు అయితే ఇలాగ కుంకుమతో పెట్టుకుంటున్నానండి. కుంకుమతో పెట్టుకొని మళ్ళీ నీట్గా ఇలా సర్దుకుంటే చాలా బాగుంటాయి.
ఏదైనా మనకి అంటే సర్దుంటేనే, అంటే పూజ అయినా ఫోటోలకైనా మామూలుగా బొట్టు పెట్టింది వేరే, ఇలా పెట్టి చూడండి చాలా బాగుంటుందండి, చాలా కళగా ఉంటుంది. పూజ రూమ్ అనేది చాలా బాగుంటుందండి. మనం కొంచెం శ్రద్ధ చూపించామంటే నీట్గా తయారు చేసుకోవచ్చు పూజ రూమ్ని. ఎలాంటిదైనా సరే నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓపిక శ్రద్ధ ఉంటే ఎలాంటి ఫోటో అయినా నీట్గా కనిపిస్తుంది. అమ్మవారు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు. ఇవన్నీ చేశాక ఫస్ట్ కూడా చాలా బాగుంటారు, అందుకనేసి దిష్టి చుక్క పెట్టాను. తర్వాత కూడా ఇంకా నీట్గా ఇంకా బాగా అలంకరించుకోవచ్చు. ఉగాది వస్తుంది కదా, అలాగే పసుపు కొమ్మలు ఉంటే దండ కట్టుకోండి, చాలా మంచిదండి అమ్మవారి ఫోటోకి. నేనైతే ఇలా రెడీ చేసుకున్నానండి లక్ష్మీ అమ్మవారిని కూడాను. ఇంకా నా దగ్గర రూపు ఉంది కదా లక్ష్మీ అమ్మవారిది, అమ్మవారి రూపు కూడా ఇలాగ రెడీ చేసుకున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకొని నీట్గా డెకరేషన్ ఇలా చేసుకుంటే అమ్మవారికి కూడా ఇష్టమే, అమ్మవారికి ఇంకా చాలా బాగా ఉంటారు, అమ్మవారికి నచ్చుతుంది కూడానండి. చాలా బాగున్నారు చూస్తారు అమ్మవారు. అమ్మవారికి అలాగే చందనం కూడా రాస్తున్నాను శాంపుల్కి. చూడండి ఎంత బాగున్నారు. ఉగాదికైతే ఇలా రెడీ చేసుకున్నానండి ఫొటోస్ని. అన్ని విగ్రహాలకి బొట్లు పెట్టుకున్నాను. అలాగే పసుపు కొమ్మల మాల కూడా కట్టేసి రెడీగా ఉందండి నాకైతే ఉగాదికి.